నమస్తే. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పేసి ఆనాడు పెద్దలు అన్నారు. ఈరోజు నేను అంటున్నా, ఎందుకంటే ఈ దేశంలో చూస్తున్నాను ఎంత దుర్మార్గులు ఉన్నారంటే అంత దుర్మార్గులు ఉన్నారు. కాబట్టి దేశం అంటే మనుషులు కాదు, దేశం అంటే మట్టి అని నేను అంటున్నాను. ఈ మట్టిని ఎంతమంది స్వార్థానికి వాడుకుంటున్నారు, ఎంతమంది అందరం ఎక్కుతున్నారు, ఎంతమంది కబ్జా చేసుకొని ప్లాట్ చేసుకొని అమ్ముకుంటున్నారు, ఎంతమంది వేల కోట్ల ఆస్తులు సంపాదించుకుంటున్నారు, మీరు ఎవరికైనా తెలుసా? నాకు తెలుసు. మీరే తెలిస్తే నా ఫోన్ నెంబర్ నేను ఇవ్వడం జరుగుతుంది, నాకు ఫోన్ చేయండి. కలిసి పోరాడదాం, ఈ మట్టిని మన తెలంగాణ గడ్డను కాపాడుకుందాం. ఉదాహరణ చిన్న విషయం చెప్తా. బీకే ఇంట్లో కష్టపడి పని చేసుకుంటూ ఒక వ్యాపారం పెట్టుకున్న చిన్న వ్యాపారస్తునికి పైన కక్ష కట్టి కొంతమంది దుర్మార్గులు తన షాప్ పడగొట్టి తనను రోడ్డు మీద పెట్టినారు. తన సామాను కూడా తీసుకుపోయి తనని విపరీతంగా తన నడుపుకున్న బైక్ కూడా పడగొట్టేసి తనకి ఎటు ఉపయోగం చేయకుండా రోడ్డు మీద నిలబెడితే తన జీవితం ఏంటి, తన బ్రతికి ఏంటి అని చెప్పి కొంతమంది నాయకులకు నేను ఫోన్ చేసి తనకి సహాయం చేద్దామంటే నాయకులు చెప్పే మాట ఏంటంటే, ఇలా ఒక్కడికి మేము సహాయం చెయ్యము, యూత్కు సహాయం చేస్తాం, 10 మంది చెప్పుకున్నప్పుడు సహాయం చేస్తాం, కటౌట్లకు మేము డబ్బులు ఖర్చు పెడతాం, మా గురించి గొప్ప చెప్పే వాళ్ళకి డబ్బులు ఖర్చు పెడతాం, మమ్మల్ని ప్రకటించే వాళ్ళకి డబ్బులు ఖర్చు పెడతాం అని చెప్తున్నారు. ఒకసారి ఆలోచించండి అయ్యా నాయకులు గారు, మీరు నిజంగా పోటీ చేసేవాళ్ళు అయితే గినా, నిజంగా మీరు ప్రజలకు మంచి చేయాలనుకుంటే గినా వాటి కోసం కాదు మీరు ఖర్చు పెట్టాల్సింది. యూత్ అంటే 10 మంది, 20 మంది, 30 మందిని చూసి మీరు డబ్బులు ఖర్చు పెట్టవచ్చు, తప్పు అది. కష్టపడి పనిచేసేటోడికి మీరు ఒక 10 రూపాయలు ఖర్చు పెడితే కష్టపడే వ్యక్తి ఇంకా 100 మందికి చెప్పి 10 ఓట్లు ఎక్కడ, 100 ఓట్లు ఎక్కడ, 100 మందికి పలానా నాయకుడు నాకు మంచి చేసినాడని చెప్పి చెప్పుకుంటాడయ్యా. ఈ సంస్కారం మీరు ఎవరికైనా ఒకరికైనా ఉందా? అసలు మన సనాతన ధర్మం అంటే ఏంటి ఒకసారి చెప్పండి. మన సనాతన ధర్మం అంటే ఎక్కడ గవర్నమెంట్ భూమి ఉంటే అక్కడ కబ్జా చేయడం కాదు, ఎక్కడ అక్రమంగా ప్రజలకు దక్కాల్సిన దక్కనీయకుండా దోసుకోవడం కాదు, ఎక్కడ పడితే అక్కడ అన్యాయం చేయడం కాదు సనాతన ధర్మం అంటే. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ అనగదొక్కాలి, ఎక్కడ అక్రమాలు చేస్తుంటే వాళ్ళని ఇడిచి పడేయాలి, ఎక్కడ రౌడీజం నడుస్తుంటే వాడిని తొక్కి పడేయాలి, సాటి మనిషిని ఆదుకుండడమే సనాతన ధర్మం. ఆలోచించండి ఒకసారి. నిన్న మొత్తం రోడ్డెక్కి మాకు అన్యాయం జరిగింది బీకే ఇంటూ అని చెప్పుకుంటున్న పెద్ద మనుషులకు నేను ఈరోజు ఒక విషయం చెప్తున్నా. బీకే ఇంటో కబ్జాలు ఉన్నాయి, నాగార్జునలో కబ్జాలు ఉన్నాయి, ఎంఏ నగర్ కబ్జాలు ఉన్నాయి, వాణి నగర్ కబ్జాలు ఉన్నాయి, ఇది మనకి మత్తాకు కబ్జాలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ చుట్టుముట్టున్న చాలా మటుకు కబ్జాలు ఉన్నాయి. 100లో ఒక మేడము 50 కోట్ల ఆస్తి కబ్జా చేసుకొని అందరం ఎక్కి ఆ గవర్నమెంట్ జాగలోనే ఆమె నెలకి 1 లక్ష 2 లక్షలు కిరాయి తినుకుంటూ ఇలా ఈమెనే కాదు, ఇంకెంతో మంది ఇలా కబ్జా చేసుకొని గవర్నమెంట్ భూమిని ప్లాట్ చేసుకొని అమ్ముకుంటున్నారు. వాళ్ళని పట్టుకొని బయటికి తేండి. మన తెలంగాణ గడ్డను కాపాడుకుందాం. అటువంటి నాయకుడిని ప్రజలు ఎన్నుకుంటారు ఖచ్చితంగా. రేపు కార్పొరేషన్ ఎలక్షన్కి నేను ఒకటే చెప్తున్నా ప్రజలకి, దయచేసి మీరు మీ కళ్ళ ముందు నీతి నిజాయితీగా ఎవరైతే వస్తారో నోటుకు మీ ఓటు అమ్ముకోకుండా వాళ్ళని గెలిపియండి. మన తెలంగాణ గడ్డను మనం కాపాడుకుందాం. ఉంటాం.